రక్షణ పొందినటువంటి వారి కుటుంబం, వారి యొక్క ఇల్లు ఎలా ఉండాలంటే దేవుని యొక్క బిడ్డలకు, దేవుని యొక్క సేవకులకు, దేవుని యొక్క వాక్యం ప్రకటించే వారికి, దేవుని సువార్త ప్రకటించబడటానికి వారు సహకరించేవారిగా, ప్రోత్సహించేవారిగా, వారు ఇష్టపడేవారిగా ఉండాలి. కనుక కొర్నేలి వాళ్ళు రక్షణ పొందటానికి తనకున్న భక్తిని బట్టి అనేక మందిని రక్షణ పొందటానికి తనకింట్లో చేర్చుకుని పేతురు ద్వారా అక్కడ వాక్యం అందించబడటానికి తాను సహకరించాడు. లూదియ ఏం చేస్తుంది? ఇంకా దేవుని యొక్క వాక్యము ఇంకా ప్రకటించబడటానికి, అనేకులు దేవుని నమ్ముకోవటానికి, సహోదరులు బలప బలపడటానికి, సహవాసం కలిగి ఉండటానికి లూదియ ఇల్లు అక్కడ ఏర్పాటు చేయబడింది. లూదియ ఇంట్లో ఉన్న సంఘాన్ని కూడా మరి అని కూడా పౌలు ఒక చోట రాస్తున్నాడు. ఆ సంఘం, ఆ యొక్క ఇంట్లో కూడా సంఘం ఏర్పడింది. అనేక మంది చేరి అక్కడ దేవుని ఆరాధించేవారుగా ఉన్నారు. కనుక విశ్వాసుల గృహాలు ఎలా ఉండాలంటే దేవుణ్ణి ఆరాధన చేయటానికి మరి అనువుగా ఉండాలా. వారు మరి అందరినీ మరి ఆ విధంగా అవకాశం ఇచ్చేవారుగా ఉండాలి.